మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు దివ్యనామములో దేవుని పరిశుద్ధ సన్నిధిలోనికి చేరువచ్చిన దేవుని బిడ్డలైనటువంటి మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. మరో దినాన్ని మహిమ కలిగిన దేవుడు తన కృప ద్వారా మనకు అనుగ్రహించి ఈ విధముగా ప్రభువుని ప్రతి దినము ఆయన వాక్యాన్ని ధ్యానించుట మనకిచ్చినది ఈ భాగ్యం ఎంతైనా శ్రేష్టమైనది. ఎంతోమంది జీవితాలలో ఓ శ్రేష్టమైనటువంటి ఉపదేశం లేక, పరిపూర్ణతలోనికి రాలేక, ఆత్మ సంబంధమైన సంగతులు యందు స్థిరపరచబడలేక, బలపరచబడలేకున్నారు. ప్రభు అయితే మనకు ప్రతి దినము తన వాక్యాన్ని ధ్యానించుటకు ప్రభు మనకి కృపనిచ్చి ఉన్నారు. దైవ గ్రంథములో నుండి, దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి ఈ దినం వాక్య ధ్యానము నిమిత్తము దయచేసి హెబ్రీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 1-2 వాక్యాలను మనం ధ్యానం చేద్దామండి. The book of Hebrews 3rd chapter 1st and 2nd words. ఇందువలన పరలోక సంబంధమైన పిలుపులో పాలు పంపులు పొందిన పరిశుద్ధ సహోదరులారా, మనము ఒప్పుకున్న దానికి అపోస్తలుడును ప్రధాన యాజకుడైన యేసు మీద లక్ష్యముంచుడి. దేవుని ఇల్లంతటిలో మోషే నమ్మకమైన వాడిగా ఉన్నట్లు ఈయన కూడా తన్ను నియమించిన వానికి నమ్మకముగా ఉండెను. పిల్లరా, ఓ విశేషమైన మాటని దైవజనుడైనటువంటి పౌలు గారు సంఘానికి రాస్తున్నాడు. హెబ్రీలో ఉన్నటువంటి సంఘానికి రాస్తున్నాడు. అందుకే ప్రారంభంలోనే ఆ 3వ అధ్యాయం ప్రారంభంలోనే అంటున్నాడు, పరలోక సంబంధమైన పిలుపులో పాలు పంపులు పొందిన పరిశుద్ధ సహోదరులారా అంటున్నాడు. మనము దేవుని రాజ్యానికి పిలువబడ్డాం. ఆయన నిత్య రాజ్యానికి మనము ఏర్పరచబడినటువంటి వారిమి. అందుకే ఆ పిలుపులో పాలు పంపులు పొందినటువంటి మన జీవితాలలో మనం ఒప్పుకొని దానికి అపోస్తులను ప్రధాన యాజకుడైన యేసు మీద లక్ష్యముంచుడి అంటున్నాడు. నిజమే, మన లక్ష్యం మారిపోతూ ఉంటుంది కొంతమందికి. ఆత్మీయ జీవితంలో ప్రారంభంలో దేవుని రాజ్యాన్ని గురించినటువంటి అతీక్షణమైనటువంటి ఆ కోరిక, అతీక్షణమైనటువంటి వాంఛ కలిగినటువంటి వారై దేవుని రాజ్యానికి వెళ్ళాలని మరి ప్రయాసపడిన అనుభవాలు. కానీ దినాలు గడిచే కొద్దీ వారి యొక్క లక్ష్యము ప్రేమైనటువంటి వారిలో మారిపోతున్నట్లుగా వాక్యంలో మనం చూడగలుగుతున్నాం. కొంతమంది లక్ష్యం ధనం మీదకి వెళుతుంది, మరి కొంతమంది లక్ష్యం పేరు ప్రఖ్యాతుల మీదకి వెళుతుంది, మరి కొంతమంది లక్ష్యం అధికారంతో కూడిన అధికార దాహంతో కావాలని వెళుతూ ఉంది, మరి కొంతమంది లక్ష్యం శరీర సంబంధమైనటువంటి వాంఛలు తీర్చుకోవాలనేటటువంటి అనుభవాలలోనికి కొంత ఆయా దేవుని బిడలైనటువంటి వారి లక్ష్యం మారుతూ ఉంది. నీవు దేవుడు నిన్ను ఏ పిలుపుతోనైతే పిలిచాడో ఆ పిలుపునకు లోబడి దేవుని యొక్క ఉన్నతమైనటువంటి గురి యొద్దకు నీవు వెళ్ళాలి. అందుకే దైవజనుడైనటువంటి పౌలు గారు అంటున్నాడు, గురి యొద్దకే నేను పరిగెత్తుతున్నాను అంటున్నాడు. మన గురి ఎంత మాత్రము మార్చబడకూడదు. మన గురి ప్రేమైనటువంటి వారులారా దేవుని రాకడ మనకి గురి కలిగి ఉండాలి. అందుకే ఎప్పుడైనా మీరు చూచారా, యుద్ధానికి వెళ్ళేటటువంటి ఆ గుర్రానికి కళ్ళకి గంతలు కడతారు. అంటే గంతలంటే ఇదిగో ఇట్లా కట్టేస్తారు. అంటే దాని చూపు ముందే ఉండాలి కానీ ఈ పక్కన కానీ ఈ పక్క కానీ కనిపించకుండా దానికి కళ్ళకి ఇట్లా కట్టేస్తారు. అంటే దాని చూపు ఎప్పటికీ గురి మీదే ఉండాలి, తన ప్రయాణం మీదే. దాని లక్ష్యము నడిపించేటటువంటి నాయకునికి లోబడి ఆ గురి యొద్దకు పరిగెత్తేదై ఉండాలి అని మనము గ్రహించాల ప్రేమినటువంటి వారులరా. అందుకే మన లక్ష్యము ఎంత మాత్రము మార్పు నందకూడదు. దైవ చిత్తానికి మనము లోబడినటువంటి వారిగా ఉండాలి అని దైవజనుడు ఓ శ్రేష్టమైన సంగతులను దేవుని పిల్లలైనటువంటి మనకి హెచ్చరికతో కూడిన మాటలు రాస్తున్నాడు. మరలా చదువుతా. ఇందువలన పరలోక సంబంధమైన పిలుపులో పాలు పంపులు పొందిన పరిశుద్ధ సహోదరులారా, మనం ఒప్పుకుని దానికి అపోస్తలుడును ప్రధాన యాజకుడునైన యేసు మీద లక్ష్యముంచుడి. దేవుని ఇల్లంతట్లో మోషే నమ్మకముగా ఉండినట్లు ఈయన కూడా తను నియమించిన వానికి నమ్మకంగా ఉన్నాడు. ఎవరిని చెబుతున్నాడు? మోషేని మొట్టమొదటిగా ఎత్తి చూపిస్తున్నాడు. మోషే దేవుని ఇల్లంతట్లో నమ్మకంగా ఉన్నాడు. అట్లాగనే మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు కూడా నమ్మకంగానే ఉన్నాడు. ఎన్నో శ్రమలు, ఎన్నో ఇబ్బందులు, సమస్యలు, వేదనలు, కష్టాలు ఎన్నొచ్చినా తన గురిని మార్పు నందకుండా నమ్మకమైన వాడిగా తన జీవితాన్ని, తన ఆత్మీయ యాత్రను కొనసాగించాడు అని చెబుతూ ఉన్నాడు. నిజమే, మన జీవితంలో ప్రవీణటువంటి వారులరా, మనం ఎల్లవేళలా ప్రభు సన్నిధిలో మనము నమ్మకస్తులమై ఉండాల, మనము నమ్మకమైన వారిమై ఉండాల. ఎక్కడ? దేవుని ఇల్లు అంతట్లో, దేవుని ఇల్లు అనగా సంఘం, సంఘంలోనికి చేర్చబడిన మనము నమ్మకంగా ఉండాలి. కొంతమంది నమ్మకాన్ని పోగొట్టుకుంటారు. ఏదో 4 రోజులుండి అపనమ్మకస్తులై ప్రేమినటువంటి వారులారా సంఘాన్ని విడిచిపెట్టి, దేవుని సన్నిధిని విడిచిపెట్టి, ఏదో వారి గురిని మార్చుకొని, వారి లక్ష్యాన్ని మార్చుకొని లోక సంబంధమైనటువంటి ఆలోచనలు కలిగినటువంటి వారి ముందుకు కొనసాగుతూ ఉన్నారు. మనమైతే ఆ స్థితిలో ఉండకూడదని దైవజనుడైనటువంటి అపోస్తులుడైనటువంటి పౌలు గారు సంఘములో ఉన్నటువంటి పరిశుద్ధ సహోదరులారా అంటూ మనము మొట్టమొదటిగా మన లక్ష్యము ఎందు మనము గురి కలిగిన వారిమై ఉండాలని. రెండోది ఆయన అంటున్నాడు అక్కడ ఒక మంచి మాట, దేవుని ఇంటిలో అనగా సంఘములో మనం నమ్మకంగా ఉండాలి అని వాక్యము సెలవిస్తుంది. మనము నమ్మకమైన వారిగా ఉన్నామా? అసలుకి మోషేను గురించి ఎందుకు చెబుతున్నాడు? మోషే దేవుని ఇల్లంతటిలో నమ్మకమైన వాడు. అసలుకి మోషేని జనాలు నమ్మారా? దేవుడు చెబుతున్నాడు, నువ్వు వెళ్ళు, ఐగుప్తు దేశంకి వెళ్ళు, ఇశ్రాయేలీల్ని ఆ దాసత్వం నుంచి విడిపించు, నేను పంపిస్తున్నాను వెళ్ళమంటే మోషే అంటున్నాడు, తన నోటితోనే ఆ మంచి మాట చెబుతున్నాడు. ఏమంటున్నాడు చదువుదాము దయచేసి ఆ మాటని. నిర్గమకాండము దయచేసి 4వ అధ్యాయము, నిర్గమకాండము 4వ అధ్యాయము మొదటి వాక్యం. అందుకు మోషే, చిత్తగించుము, వారు నన్ను నమ్మరు, నా మాట వినరు, యెహోవా నీకు ప్రత్యక్షము కాలేదందురు అని ఉత్తరం ఇచ్చాడు. ఎవరికి? దేవునికి. వాళ్ళు ప్రభువా, ఐగుప్తులో వినటువంటి ఇశ్రాయేలీలు నన్ను నమ్మరు, అంత మాత్రమే కాదు నా మాట వినరు, అంత మాత్రమే కాదు నాకు ప్రత్యక్షం, నీవు ప్రత్యక్షం కాలేదని వాళ్ళు అంటారు. ఒకటి నమ్మరు, నా మాట వినరు. దేవుడు నీలాంటి వాడికి ప్రత్యక్షం అవుతాడా? నీలాంటి వాడికి ప్రత్యక్షం కాడు. కారణం ఏమిటంటే గతంలో నమ్మదగిన వాడిగా లేడు మోషే. గతంలో దేవుని సన్నిధిలో నమ్మకమైన వాడిగా లేడు.
హంతకుడుగా ఉన్నాడు. హంతకుడుగా ఉన్నటువంటి ఆ వ్యక్తిని నిజంగా దేవుడు నమ్మాడండి. దేవుడు నమ్మి తన ప్రజలను విడిపించుటకు ఓ శ్రేష్టమైనటువంటి నాయకునిగా దేవుడు ఏర్పరచుకున్నాడు. ప్రజలు మోషేని నమ్మరు. ఆయనే చెబుతున్నాడు, నన్ను నమ్మరు, వాళ్ళు నా మాట వినరు, దేవుడు నీకు ప్రత్యక్షం కాలేదని అంటారు. అయ్యో, నిజంగా ఎందుకు ఆ మాట అంటున్నాడంటే, గతంలో తాను ప్రేమినటువంటి వారులరా ఆ విధముగానే జీవించాడు. కానీ ఎప్పుడైతే దేవుని ఇంటిలోనికి వచ్చాడో, ఎప్పుడైతే దేవుని సమాజంలోనికి వచ్చాడో, దేవుని పిలుపులోనికి పాలు పంపులు పొందాడో, దైవ చిత్తానికి తనను తాను అప్పగించుకున్నాడో, అదిగో నమ్మకస్తుడిగా మార్చబడ్డాడు. ఈరోజు చాలామంది దేవుని ఇంట్లోనికి అనగా సంఘంలోనికి వస్తున్నారు కానీ, సహవాసంలోనికి వస్తున్నారు కానీ, అపోస్తలుల బోధలోనికి వస్తున్నారు కానీ, సేవ చేయాలి అని వస్తున్నారు కానీ నమ్మకస్తులుగా లేకుండా పోతున్నారు. అందుకే బైబిల్ చెబుతుంది, కీర్తనాకారుడైనటువంటి దావీదు 11వ కీర్తనలు అంటున్నాడు, పునాదులు పాడైపోతే నీతిమంతులు ఏం చేయగలరు? పునాదుల్లోనే విశ్వాసిగా ఉండగానే సేవ ప్రారంభంలోనే నమ్మకత్వాన్ని పోగొట్టుకొని దేవుని సన్నిధిలో ప్రేమైనటువంటి వారులరా వారి లక్ష్యము మారిపోతుంది. ధనము వైపు, శరీరం వైపు, లోకం వైపు, అధికారం వైపు వారి గురి మారిపోతూ ఉంది. నేనంటాను, మోషే నమ్మదగిన వాడు కాదు. ప్రజలు ఆయన అంటున్నాడు, నన్ను నమ్మరు, నా మాట వినరు, యెహోవా నీకు ప్రత్యక్షం కాలేదని అంటారు. కారణం ఏంటంటే నేను ఆ విధముగా గతంలో జీవించాను. కానీ ఎప్పుడైతే దేవుని పిలుపుకు లోబడి దేవుని శ్రేష్టమైన సమాజంలోనికి అనగా సంఘములోనికి చేర్చబడ్డాడో, గత అనుభవాలను విడిచిపెట్టి దేవుని కొరకు నమ్మకస్తునిగా మార్చబడ్డాడు. అందుకే దేవుడు అంటున్నాడు, మోషే నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు. ఈరోజు మన జీవితాలలో మనం నమ్మకమైన వారిగా ఉంటున్నామా? సంఘంలో చేరి కూడా రకరకాలైనటువంటి సంగతులు, సంఘంలో చేరి కూడా రకరకాలైన సమస్యలు సంఘాలలో రేపే వాళ్ళు లేరంటారా?
రకరకాల ఇబ్బందులు సేవకునికి కలగజేసే వాళ్ళు లేరంటారా? రకరకాల సమస్యలు విశ్వాసికి పడకుండా చేసేటటువంటి వాళ్ళు లేరంటారా? మరి సంఘంలో చేరి కూడా ఇంకా దేవుని సన్నిధిలో నమ్మకస్తులుగా లేకుండా పోతున్నారు. నేను అంటాను, దేవుడు నిన్ను అటువంటి వారిని ఏ విధముగా దీవించగలడు? అటువంటి వారిని ఏ విధముగా వాడుకోగలడు? దేవుడు ఏ విధముగా వారి జీవితాలలో ఉన్నత స్థలాలకి తీసుకొని వెళ్ళగలడు? మోషే గతంలో నమ్మదగిన వాడు కాదు, అయితే దేవుని పిలుపుకు లోబడ్డాడు. ఆ పిలుపుకు లోబడిన వెంటనే నమ్మకస్తుడిగా మారిపోయాడు. అందుకే 30 లక్షల జనాభాని నడిపించగలిగాడు. లేకుంటే 6 లక్షల కాల్బలాన్ని ప్రేమైనటువంటి వారు నడిపించగలిగాడు. మోషే ఏది చెబితే అది జరిగింది. నేనంటాను, మనం కోరినది మన జీవితంలో కలుగుతుందా? ఎందుకు కలగట్లేదంటే నమ్మకం లేదు, నమ్మకస్తులముగా ఉండట్లేదేమో. ఒకవేళ పౌలు గురించి కూడా, దైవజనుడైనటువంటి పౌలు గారి గురించి కూడా ఓ మంచి మాటని వాక్యం సెలవిస్తుంది. తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయము, దయచేసి 12వ వాక్యాన్ని చదువుదామా? తిమోతికి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 12వ వాక్యం, పూర్వము దూషకుడును హింసకుడును హానికరుడునైన నన్ను తన పరిచర్యకు నియమించి నమ్మకమైన వానిగా ఎంచినందుకు నన్ను బలపరిచిన మన ప్రభు అయిన క్రీస్తు యేసునకు కృతజ్ఞుడనై ఉన్నాను. తెలియక అవిశ్వాసం వలన చేసితిని గనుక కనికరించబడి ఉన్నాను అంటున్నాడు. నిజమే, గతంలో పౌలు గారు కూడా దూషకుడు, నమ్మదగిన వాడు కాదు. సంఘాన్ని రకరకాలుగా చిత్రహింసలు చేసిన వాడు, సంఘాన్ని లేకుండా చేయాలనుకున్నాడు. కానీ ఎప్పుడైతే దేవుని పిలుపుకు లోబడ్డాడో ఆ దమస్కు మార్గంలో ప్రియులారా, అదిగో నమ్మకమైన వాడిగా మార్చబడ్డాడు. నీవు దేవుని సంఘములో ఉన్నావే కానీ నేనంటాను, నమ్మకమైన వానిగా ఉన్నావా? కొంతమందిని చూస్తే సేవకులకి భయం, ఏమి రేపుతారో, ఏమి ఇబ్బందులు కలగజేస్తారో, ఏ సమస్య తెస్తారో అని సేవకునికి గుండెల్లో భయం. సేవకునికి విశ్వాసిని చూచినప్పుడు ఎట్లా ఉండాలంటే, అబ్బా ఈ వ్యక్తి నమ్మకమైనాడు అని సేవకుడు నీ విషయంలో తన ప్రాణం నెమ్మది పొందితే నీవు దీవించబడతావు, నువ్వు ఫలప్రదముగా మార్చబడతావు, నువ్వు వర్ధిల్లుతావు. ప్రేమైనటువంటి దేవుని పిల్లారా, లేదు గలిబిలు రేపేటటువంటి వ్యక్తులు మనకు తెలుసు. గలిబిలు రేపినటువంటి 10 మంది మధ్యలోనే మార్గంలోనే చనిపోతే నమ్మకముగా ఉన్నటువంటి కాలేబు యెహోషువలు ఎక్కడికి చేరారు? కనాను దేశంలో చేరారు, పాలు తేనెలు ప్రవహించు దేశంలో చేరారు. నేనంటాను, నీవు దేవుని సంఘములో నమ్మకంగా ఉంటే నీవు దేవుని రాజ్యములో చేరతావు. ప్రేమైనటువంటి దేవుని పిల్లరా, అందుకే దైవ గ్రంథములో ఓ మంచి మాటను నేను మీకు చూపించాలని ఆశపడుతున్నా. ఒక యజమానుడు దేశాంతరం వెళుతున్నాడంట. దేశాంతరం వెళుతూ వెళుతూ ఏం చేశాడు? తన పనివారిని పిలిచి ఒకడికేమో 5 తలంతులు ఇచ్చాడు, ఇంకొకడికేమో 2 తలంతులు ఇచ్చాడు, ఇంకొకడికేమో 1 తలంతు ఇచ్చాడు అని మనము చూడగలుగుతున్నాం. వెళుతూ వెళుతూ ఒకడికేమో 5, ఇంకొకడికేమో 2, ఇంకొకడికేమో 1. 5 తీసుకున్నవాడు ఏం చేశాడంటే 5 ఇంకా 5 తలంతులు సంపాదించాడు. 2 తీసుకున్నవాడు ఏం చేశాడు? ఇంకా 2 సంపాదించాడు. 1 తీసుకున్నవాడు ఏం చేశాడు? భూమిలో పాతి పెట్టాడు. మరలా దేశాంతరం వెళ్ళినటువంటి యజమానుడు ఇప్పుడు వచ్చి పిలుస్తున్నాడు. 5 ఇచ్చినోడు పిలుస్తున్నాడు. 5 ఇచ్చినోడా నువ్వురా వచ్చాడు. ఎయిరా నీకు ఇచ్చిన తలంతులు, ఇదిగో నువ్వు ఇచ్చిన 5 తలంతులు యజమానుడా, ఇదిగో నేను 5 తలంతులు సంపాదించాను అంటున్నాడు. అక్కడ ఒక మంచి మాట, బల నమ్మకమైన మంచి దాసుడా. నేనంటాను, దేవుడు నీకు ఏ తలంతులు ఇచ్చాడు సంఘంలో, దేవుడు నీకు ఏ కృప ఇచ్చాడు సంఘంలో, ఆ కృపను దేవుని కొరకు వాడు. నా దేవుడు బల నమ్మకమైన మంచి దాసుడా అంటాడు. రెండు ఇచ్చినాడు పిలిచాడు. ఒరే రెండు ఇచ్చినాడా రా వచ్చాడు. ఎయ్యరా, ఇదిగో అయ్యా నువ్వు ఇచ్చిన 2 తలంతులు, ఇదిగో నేను సంపాదించాను వీటితో 2. ఆయన కూడా అంటున్నాడు, బల నమ్మకమైన మంచి దాసుడా. ఇంకా విస్తారమైనటువంటి వాటి మీద వాళ్ళిద్దరిని హెచ్చించాడు. ఇప్పుడు ఒక తలంతు ఇచ్చినోడు వచ్చాడు. వాడొచ్చి ఏ అడుగుతున్నాడు, ఏదబ్బాయి నువ్వంటే, వాడు అంటున్నాడు, ప్రేమైనటువంటి వారులరా, తరువాత మత్తయి సువార్త 25వ అధ్యాయము 24వ వాక్యం, తరువాత ఒక్క తలంతు తీసుకుని వాడు వచ్చి, అయ్యా నీవు విత్తని చోట కొయ్యవాడవని, చల్లని చోట పంట కూర్చుకొనివాడవని నేను కఠినవాడని నేను ఎరుగుదును గనుక నేను భయపడి వెళ్ళి నీ తలంతును భూమిలో పాతిపెట్టింది, ఇదిగో నీది నీవు తీసుకొనమని చెప్పాను. అందుకు అతని యజమానుడు వాణ్ణి చూచి, సోమరివైన చెడ్డదాసుడా. ఏమంటున్నాడు? సోమరివైన చెడ్డదాసుడా. వాడి కాళ్ళు చేతులు కట్టేసి ఎక్కడ పడేశాడు? వెలుపటి చీకట్లో పడేశాడు. నేనంటాను, మహిమ కలిగిన దేవుడు నీకు తలంతు ఎందుకు ఇచ్చాడంటే ప్రభువు కొరకు వాడటానికి, దానితో ఇంకా సంపాదించటానికి, దానితో ప్రభునామాన్ని మహిమపరచుటకు. కానీ ఆ తలంతును నువ్వేం చేస్తున్నావు? పూడ్చిపెడుతున్నావేమో. నీకు ప్రార్థన చేసే తలంతుందా? మంచిదే, ఇంకా వాడు. నీవు దేవుని సంఘములో ఏదైనా ఉపయోగకరముగా ఉండేటటువంటి వ్యక్తిగా ఉన్నావా? దాన్ని ఇంకా వాడు. నా దేవుడు నీ స్థితిని ఇంకా ఉన్నత స్థితిలోకి లేవనెత్తుతాడు. ఆ ఇచ్చిన తలంతుని ఏమంటున్నాడు? కఠినుడు కఠినుడు అంట. మహిమ కలిగిన దేవుడు, కరుణా సంపన్నుడు కదా. నీకు ఏమీ లేని స్థితిలో నా దేవుడు నీకు తలంతిస్తే ఆయన కఠినుడు అంటావా? అందుకే ఆయన హృదయం కఠినమైపోయి వారి కాళ్ళు చేతులు కట్టేసి వెలుపటి చీకట్లో పడవేయబడ్డాడు. నేనంటాను, నీకు ఇచ్చిన దానిని ప్రభువు కొరకు వాడు. నమ్మకమైన వ్యక్తివిగా నా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. నా దేవుడు నిన్ను ఇంకా దీవిస్తాడు. ప్రేమైనటువంటి వారు, దేవుని సంఘములో నీవు నమ్మకమైన వ్యక్తివిగా ఉండు, అపనమ్మకంగా ఉండకు. ఎందుకంటే నువ్వు ఏది విత్తుతావో అదే కోస్తావు. సంఘములో నిన్ను చూచి సేవకుడు సంతోషభరితుడు కావాలా. అప్పుడే నువ్వు వర్ధిల్లుతావు, అప్పుడే నీ ఉన్నత స్థలాలకు వెళతావు. బైబిల్ చెబుతుంది. ఒక్క మాటను నేను చూపించి నేను ముగిస్తా. ప్రేమైనటువంటి వారలారా, సామెతల గ్రంథము దయచేసి 28వ అధ్యాయం, సామెతల గ్రంథము 28వ అధ్యాయము 20వ వాక్యం. నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును, ధనవంతుడగుటకు ఆతురపడువాడు శిక్ష నొందకపోడు. నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా. నీ జీవితంలో దీవించబడాలి అంటే, మెండైన ఆశీర్వాదములతో నీవు నింపబడాలి అంటే, దేవుని ఇంటిలో మోషే వలె, యేసుక్రీస్తు వారి వలె నమ్మకమైన వ్యక్తిగా నువ్వు మార్చబడాలని దైవవాక్యము సెలవిస్తుంది. అందుకే పరిశుద్ధ పరలోక సంబంధమైన పరిశుద్ధ పిలుపులో పాలు పంపులు పొందినటువంటి సహోదరులారా అంటున్నాడు. అంటే మనల్నే ప్రభు అంటున్నాడు, మనం నమ్మకస్తులంగా మార్చబడాలని. ఇంకా ఎక్కడైనా అపనమ్మకం ఉందా? అపనమ్మకములన్నిటినీ తొలగించి నమ్మకస్తులముగా దేవుని సంఘములో దేవుని ఎదుట మనం మార్చబడి దైవ దీవెనలతో నింపబడి ఆ మెండైనటువంటి దీవెనలతో నింపబడుటకు ప్రభు మన యందు కనికరం చూపించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, జీవాధిపతి, మీకు స్తోత్రాలయ్యా. మీ కృప కలిగినటువంటి పాదాల చెంత స్వామి, మీ లేఖనాల్లో నుండి శ్రేష్టమైన సంగతులు మా ఎదుట ఉంచారు స్వామి, మీకు స్తోత్రాలు. నిజమే నా దేవాదిగో ప్రభువా, పరలోక సంబంధమైనటువంటి పరిశుద్ధ పిలుపులో పాలు పంపులు పొందినటువంటి మా జీవితాలలో ఓ తండ్రి ఇదిగో ప్రభువా, మోషేను మా ఎదుట నిలవబెట్టారు, మా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారిని మా ఎదుట నిలవబెట్టారు. వారి ఇరువురు మీ ఇంటిలో నమ్మకస్తులుగానే ఉన్నారని మేము కూడా ప్రభువా మీ సంఘములో నమ్మకస్తులముగా ఉండునట్లుగా సహాయం చేయండి. మా దిశ మార్చబడకుండా, మా లక్ష్యము, మా గురి అయాదిగో ప్రభు ఎక్కడ లోక సంబంధం వైపు, ధనము వైపు మరల్చబడకుండా తండ్రి మీ ఎదుట యథార్థముగా జీవించి గురి యొద్దకు నాయన చేరునట్లుగా సహాయం చేయండి. అటు అనుభవాల్లో స్థిరపరచండి అయ్యా తండ్రి. మా జీవిత పర్యంతము వరకు ప్రభువా మీ లేఖనాలు సెలవిచ్చుతున్నాయి కదా, అంతము వరకు కాపాడుకున్నవాడే తండ్రి ఇదిగో ప్రభు రక్షించబడునని. నిజమే, మా జీవితాల్లో అంతము వరకు మేము ఈ భూమిని విడిచేంత వరకు మీ సంఘములో మీ ఎదుట మేము నమ్మకస్తులమై మీ పాదాల చెంత ఉండునట్లుగా స్థిరపరచండి, సిద్ధపరచండి. ఎక్కడ అపనమ్మిక లేకుండా మీ కృపను ఇంకను నూతనపరిచి బలపరచండి అయ్యా. ఇదిగో ప్రభు మాటలు వింటున్నటువంటి బిడల జీవితాల్లో అయ్యా మీ రాజ్యము కొరకు పిలువబడినటువంటి వారు ఎంత మాత్రము అపనమ్మకస్తులుగా కాకుండా, ఎంత మాత్రము వారి గురి లక్ష్యం మార్చబడక తండ్రి ఇదిగో మీరు ఏ పిలుపుతోనైతే పిలిచారో ఆ పిలుపు యొద్దకు, ఆ గురి యొద్దకు చేరినట్లుగా అయ్యా మీ సన్నిధిలో మీ సంఘములో నమ్మకస్తులముగా జీవించుటకు కృప దయచేయమని ఈ దినము కూడా మా బిడ్డల యొక్క పనిబాట్లన్నింటిలో, రాకపోకట్లో తండ్రి, వారి ఉపాధులలో, వారి యొక్క వ్యాపారాల్లో, వారి ఉద్యోగాలన్నింటిలో మీరు తోడైండి, కాపాడి, బలపరిచి, దీవించి నానాటికి ఫలప్రదంగా మార్చి తండ్రి వారి లక్ష్య మార్క వారు నాయన ఇంకనూ నమ్మకస్తులుగా మీ పాదాల చెంత నిలుచున్నట్లుగా కృప దయచేసి దీవించమని యేసునామమును ప్రార్థించున్నాం తండ్రి, ఆమెన్. మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మని యొక్క సహవాస సన్నిధి, నిత్య సమాధానము ఆయన సన్నిధిలోని చేరి వచ్చిన మనందరికీ సదాకాలము తోడైంది. మన లక్ష్యం మార్చబడక అంతము వరకు దేవుని ఎదుటను సంఘములోను నమ్మకస్తులుగా ప్రభు మనలను మార్చునుగాక. ఆమెన్. Praise Lord.